శివుడి గురించి చెప్పడం వేరు శివుడి గురించి చదవడం వేరు శివుడి గురించి వినడం వేరు శివుడు జీవితంలోకి ఆదర్శంగా రావడం వేరు శివుడు జీవితంలో ఆదర్శం అయితే జీవితం అవుతోందని గుర్తు నువ్వు శివుడు అవుతున్నావని గుర్తు వినయానికి పరాకాష్ఠ ఏమిటి అంటే ఎంత వాడైనా అంత ఒదిగి ఉంటే వాడే నిజంగా అన్నీ తెలిసి ఉన్నావు అందుకే పశు మాం సర్వజ్ఞ ప్రతిత కృపయా పాలయ విభో శివా నేను పశువుని నువ్వు పశుపతివి ఎవరన్నది శంకరాచార్యుల వారు ఆయనే ఆ మాట అంటే నా బోటి దేనికి అహంకరించాలి ఎలా అహంకరించాలి అంటే శివుడి గురించి చెప్పడం వేరు శివుడి గురించి చదవడం వేరు శివుడి గురించి వినడం వేరు శివుడు జీవితంలోకి ఆదర్శంగా రావడం శివుడు జీవితంలో ఆదర్శం అయితే జీవితం అవుతోందని గుర్తు నువ్వు శివుడు అవుతున్నావని గుర్తు పాలని చూసి మెచ్చుకోవడం వేరు పాలలో పంచదార కలుపుకోవడం వేరు పాలు చక్కగా కాచుకోవడం వేరు గోరువెచ్చగా తయారు చేసుకోవడం వేరు ఇన్నీ చేసినా తాగకపోవడం ఎలాంటిదో అన్నీ తెలుసుకుని శివుడవాలని తాపత్రయం పొందకపోవడం పాలు తాగకపోవడం లాంటిది పాలు తాగితే పాలు తానైనట్టు శివుడు నీకు ఆదర్శమై శివుడిలా నువ్వు బ్రతకగలిగితే శివుడు అవుతావు అప్పుడు నాకు ఒకటి చెప్పండి బ్రహ్మచారికి శివుడు ఆదర్శమా కాదా బ్రహ్మచారి అంటే విద్యార్థి విద్యార్థులకు శివుడి కన్నా ఆదర్శం ఎవరు లోకంలో శివుడే ఆదర్శం నన్ను అడిగితే నేనేం చెప్తానంటే ఈ లోకంలో ఆదర్శవంతమైన విద్యార్థి ఎవరు శివుడు ఆదర్శవంతమైన గురువు ఎవరు శివుడు ఆదర్శవంతమైన పండితుడు ఎవరు శివుడు శివుడి కన్నా ఇంక విద్యకి కోణాలు లేవు శివుడి కన్నా వినయం లేదు అన్నీ తెలుసు కానీ ఆయన ఎప్పుడు ఏది చెప్పినా అవతల వారిలో సంస్కారము పెరిగే మాట చెప్తాడు అంతేగాని అవతల వారిలో సంస్కారము తగ్గిపోయేటట్టుగా మాట్లాడకూడదు ఇప్పుడు నేను ఒక కథ చెప్తున్నాను అనుకోండి అందులో ఏ శివుడి గురించో ఏదో విష్ణువు గురించో లేకపోతే మహాత్ములైనటువంటి ఋషులు నారదాదుల గురించో ఏదో వచ్చిందనుకోండి హాస్యాన్ని జోడించి మాట్లాడే ప్రయత్నం చేయకూడదు ఎందుకనంటే వినేవాడికి చులకన భావం కలగకూడదు అన్ అది వింటున్నప్పుడు గాంభీర్యం కలగాలి అవును నా జీవితాన్ని దిద్దుకోవాలి ఇక్కడ ఈ అవసరం ఉందని తెలుసుకోవాలి అందుకు పనికి రావాలి అందుకు పనికి రావాలి అంటే ఆ మాట చేత సంస్కారము పెరగాలి మాట చేత సంస్కారము తరగకూడదు మాట చేత సంస్కారము పెరగాలి అటువంటి మాట ఎప్పుడు వస్తుంది శివానుగ్రహము వలన వస్తుంది అందుకే కళాభ్యాం చంద్రుడి కళలు పెరుగుతాయి అలా ఎవరి మాటలు వినడం వలన సంస్కారము పెరుగుతుందో జీవితంలో ఇంకా ఇంకా మనిషి మనిషిలా బ్రతకడం అలవాటు అవుతుందో చెడు వదిలిపెట్టేస్తూ మంచిని పెంచుకోగలిగిన లక్షణం వస్తుందో అటువంటి వాక్కు సారవంతమైన వాక్కు ఆ వాక్కుకి సారము వచ్చుట అంటే అది క్రమక్రమంగా వస్తుంది ఎలా వస్తుంది అంటే నేను ఓ విత్తనం వేశాను అనుకోండి వరి మొక్క వచ్చింది అనుకోండి వెంటనే కంకు రాదు ఆ మొక్క రావాలి కంకు రావాలి కంకుకి గింజలు వస్తే వెంటనే అందులో ధాన్యం ఉండదు పాలు పోసుకున్నాయంటారు చిన్న చిన్న గింజలు వస్తాయి పెరగాలి పెద్దవ్వాలి పంట పండిన తర్వాత మారిపోయి పచ్చగా అయిపోతుంది కోతలు కొయ్యాలి అప్పుడు తీసుకెళ్ళి దులపాలి ధాన్యం రావాలి బస్తాలకు ఎత్తాలి అవన్నీ దంపాలి గింజలు తీయాలి పొయ్యి మీద పెట్టాలి మరుగునీళ్ళల్లో పొయ్యాలి ఉడకాలి గంజి మార్చాలి అన్నం అవ్వాలి నేను కూరతో కలుపుకు తినాలి జీర్ణం అవ్వాలి అప్పుడు శక్తిగా మారాలి నువ్వు శివుడు అవ్వడానికి కూడా ఇంత ప్రక్రియ ఉంటుంది నువ్వు బాగా గురువు గారి దగ్గర నేర్చుకోవాలి చదువుకోవాలి ఆలోచించాలి నువ్వు ఎంత చదివావన్న దానికన్నా నీకు ప్రతి విషయంలోనూ ఆయన ఆదర్శంగా ఎలా జ్ఞాపకానికి వస్తూ ఉంటాడన్నది ప్రధానం కావాలి అప్పుడు నీ జీవితము శివమయం గుర్తు అది శివ వైభవం ఇప్పుడు ఈ కుర్చీ ఉంది నేనున్నాను నేను ఎన్నాళ్ళు ఈ కుర్చీలో కూర్చొనివ్వండి కుర్చీ వేరు నేను వేరు ఒక్కనాటికి నేను కుర్చీ కాదు కుర్చీ నేను కాదు ఈ బళ్ళు ఉంది నేను దీని మీద ఎన్నాళ్ళు చేతులేసి ఉండనివ్వండి నేను బల్ల కాదు బల్ల నేను కాదు బల్లలోకి నేను ఐక్యం అయిపోను నాలో ఐక్యం అయిపోదు పంచదారలో పాలేసి కలపకపోయినా ఐక్యం అయిపోతుంది నీళ్లల్లో ఉప్పేసి కలపకపోయినా ఐక్యమైపోతుంది అనుష్ఠాన పర్యంతంలోకి వచ్చిందనడానికి ఏమిటంటే నువ్వు చదువుకున్నది నీకు జీవితాన్ని దిద్దడానికి గుర్తొస్తోందా గుర్తు రావట్లేదు తప్పు కాదు ఇంకొంచెం సాధన చేసి మెట్టెక్కాలని గుర్తు జారిపోవడం మొదటి లక్షణం ఎవరూ ఊంచుకుని నిలబడరు నడక నీర్చుకున్నప్పుడు ముందు పడేవి తప్పటడుగులే నడక వచ్చినప్పుడు ముందు తన్నుకు పడిపోవడమే వస్తుంది తర్వాత నిలబడ్డం ఊంచుకోవడం వస్తుంది భయపడకు నాకు రాలేదని బెంగపెట్టుకోకు సాధన చేయి ఊంచుకుంటావు శివుడే ఉంచుకునేటట్టు చేస్తాడు నీకు ఆ కోరిక ఉంటే చాలు నువ్వు శివుడు అవుతావు ఒకనాడు అందుకే ఇప్పుడు విద్యార్థికి శివుడు ఆదర్శం అయ్యాడా ఆదర్శం అయితే శివుడు అయ్యాడు వాడు వా వాడు అంత గొప్ప విద్వాంసుడు అవుతాడు అంతే లోకానికి పనికొచ్చే విద్వాంసుడు అవుతాడు